చకోడీలకు కావలసిన పదార్థాలు: 2 కప్పుల బియ్యపిండి, 2 స్పూన్ల మైదా పిండి, 2 స్పూన్ల శనగపిండి, 1 స్పూను వామ, 2 స్పూన్ల నువ్వులు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ కారము, 1 స్పూన్ ఉప్పు, కొంచెం బటర్. చకోడీలకు పిండి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో 2 కప్పుల బియ్యం పిండికి 2 కప్పుల వాటర్ వేసుకుందాం. మనం కొంచెం శనగపిండి, కొంచెం మైదా పిండి తీసుకున్నాం కాబట్టి ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాం ఇష్టం. ఈ వాటర్లో బటర్ వేసుకుందాం. బటర్ బదులు నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఈ బటర్ వేయడం వలన చకోడీలు స్మూత్గా వస్తాయి. ఇందులోకి 1 స్పూన్ కారము, కారం కంటే సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి, తర్వాత చూసి వేసుకోవాలి. కొంచెం జీలకర్ర 1 స్పూన్, 2 స్పూన్ల నువ్వులు అన్నీ వాటర్లోనే వేసుకొని కొంచెం వాటర్ మరిగించుకోవాలి. 1 స్పూన్ వామ. ఎక్కువ వాటరు మరిగే అవసరం ఏం లేదు. ఎక్కువ వాటర్ మరిగితే చకోడీలు గట్టిగా అయిపోతాయి. కొంచెం హీట్ కాగానే పిండి వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని కొద్దిగా చల్లార పెట్టుకుందాం. పూర్తిగా కలిసిపోయింది. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఇట్లనే పెట్టి మళ్ళీ మంచిగా కలుపుకుందాం. 10 నిమిషాల తర్వాత పిండి చూడు ఎంత స్మూత్గా ఎట్లయింది. ఇట్లా చేతితోటి అంటేనే ఎంత బాగా వస్తుంది చూడు ముద్ద. ఇట్లా రావాలి. దీన్ని కొంచెం కొంచెం వేసి కలుపుకుందాం. ఇప్పుడు ఈ విధంగా పిండిని మంచిగా స్మూత్గా కలుపుకోవాలి. పిండి అంతా అలాగే ఇప్పుడు నేను కలుపుతున్న విధంగా పిండి అంతా కలుపుకోవాలి. ఇంకా వాటర్ కూడా ఏం పట్టాయి, కరెక్ట్ సరిపోయింది. ఇలా పిండి మొత్తాన్ని ఇలా మంచిగా కలిసేలా కలుపుకొని ఒక ముద్దలాగా చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెడదాం. ఇంకో ఇట్లా ఇట్లా స్మూత్గా రావాలి పిండి. ఇట్లా పైకి వెళ్ళి కొంచెం ఆయిల్ వేసుకుందాం. పైకి వెళ్ళి కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుందాం. పిండి ఆరిపోకుండా ఉంటుంది. వేసుకొని దీని మీద క్లాత్ కానీ ఒక గిన్నె కానీ బోర్లించుకొని పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత చకోడీలు చేసుకుందాం. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా కౌంటర్ టాప్ మీద కానీ మనం చపాతీలు చేసే దాని మీద కానీ చేసుకోవచ్చు. ఇలా సన్నగా కాకుండా లావుగా కాకుండా ఇలా మీడియం సైజ్ చేసుకొని ఇట్లా రింగులు చుట్టేసుకోవాలి. ఇలా అన్నీ ఇలానే చేసుకోవాలి. చాలా ఈజీ పద్ధతి.
సో ఇలా చెకోడీలు చేసుకోవాలి గైజ్ మొత్తం అన్నీ. సో మంచిగా ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా. సో చాలా టైం తీసుకుంటుంది. సో మేము అన్ని చెకోడీలు ఎందుకని ఇలా కొన్ని చిన్న అప్పల్లాగా చేసామన్నమాట. సో ఇవి ఎలా చేసుకోవాలి గ్లాస్తో అని కూడా చిన్న ట్రిక్ చూపించాము. సో ఇప్పుడు వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఆయిల్ హీట్ అవ్వగానే డీప్ ఫ్రై చేసుకుందాం.
ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవడమే. సో ఇప్పుడు ఈ చిన్న సైజ్ అప్పలు డీప్ ఫ్రై చేసుకుందాం. ఎంత బాగా ఉబ్బుతున్నాయి చూడండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవడమే. ఎంత క్యూట్గా చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి.
వేడివేడిగా చెకోడీలు రెడీ. చిన్న చిన్న అప్పాలు, చెకోడీలు ఇట్లా మధ్యలో హోలు వస్తే చాలా బాగుంటాయి తినడానికి. టీ టైంలో పిల్లలకి చిన్న చిన్న అప్పాలు పిల్లలకు స్నాక్స్గా ఓ బాక్స్లో పెట్టినా కానీ ఎంతో ఇష్టంగా తింటారు. మనం పెద్ద పెద్దవి చేస్తే తినలేరు పిల్లలు. ఎంతో కరకరలాడుతూ చూడండి. Thank you.